Hi friends,
అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరు కూడా బాగుంటారు అనేసి మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు అయితే మరి కొత్త వీడియోస్ అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఏంటంటే <clears throat> ఎక్కువ మన గిరిజన ప్రాంతాల్లో అయితే ఇల్లు అలకడం కానీ లేకపోతే కళ్ళపేయడం కానీ అటువంటివి చేస్తుంటారు ఆవు పేడతో అనమాట. ఈరోజైతే మా వైపు కళ్ళప అనేది ఏంటది ఇల్లునైతే అలుకుతుంది అనమాట. మా చిన్న హౌస్ అయితే ఉంది అక్కడ. ఏ విధంగా అలుకుతుంది అనేది అయితే ఈ వీడియోలో మీకు చూపిస్తాము. వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, మీరైతే లాస్ట్ వరకు చూడండి. ఓకే, అలాగే మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అంటే మాకు యాక్చువల్గా అయితే ఆవులు అనేవి లేవు, పక్క ఇంటి వాళ్ళకైతే ఆవులు ఉన్నాయి. అక్కడ ఒకసారి ఆవు పేడ అనేది చూద్దాం. ఎందుకంటే మనకు ఆవు పేడ ఉంటేనే తప్ప అది అలకడం అనేది అవ్వదు. సో మనం ఇప్పుడు ఆవు పేడ కోసం అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇదిగో చూడండి, ఇక్కడ మొత్తం ఇక్కడైతే కర్రలు కూడా పెట్టాము. ఇదిగో పొయ్యి అనమాట. ఇక్కడే మేము వంట అనేది చేసుకుంటాము. అక్కడ కర్రలు పెట్టాము. వర్షం కదా, వర్షం వల్ల లోపల మొత్తం కర్రలు అనేది పెట్టేసాము. ఇప్పుడు ఇది అలుకుతుంది మా వైపు. అదిగో అక్కడ నిల్చొని ఉంది. అదెందుకు?
పేడ తీసుకురావడానికి.
Yes, very good. పద. చిన్న బకెట్ లాంటిది అయితే పట్టుకొని వెళ్తున్నాం మేమైతే. యాక్చువల్గా మాకైతే ఆవులు అనేవి లేవు. పక్క ఇంటి వాళ్ళకి ఇదిగో ఆ ఇంటి వాళ్ళకైతే ఆవులు ఉన్నాయన్నమాట. ఒకసారి ఆవులు కట్టే దగ్గర అయితే వెళ్దాం, అక్కడ ఉందో లేదో. ఇదే అనమాట పసుపు కట్టేది. ఇదిగో పేడ అయితే ఉంది ఇక్కడ.
ఫస్ట్
ఇదిగో చూడండి, పశువులు కట్టే తాడులు ఇలాగ ఉంటాయి. పేడ అయితే తీసుకుంది మా వైపు.
ఆఫ్ చేసాను.
దీన్నే పుట్టమట్టి అనేసి అంటారు. ఈ పుట్టమట్టిని పేడని అయితే కలుపుకోవాలి. నేను చూపించాను కదా మా వంటగది అనమాట. ఈ పార్ట్ నుంచి ఇలాగే మొత్తం అలుకుతాము. ఎందుకంటే మనం రోజు వంట చేసుకునేది కాబట్టి కొద్దిగా శుభ్రంగా ఉంటే మంచిది. అందుకని మేమైతే అలుకుతున్నాము.
అవి కూడా తీస్తున్నా, బయట పెట్టు,
అగ్గి
తగిలితే కాలుతుంది.
ఓకేనా? కదపక, ఇది మళ్ళీ పడుతుంది, సరేనా?
Okay okay.
అది గాలికే పడేలాగా ఉంది అది.
నేను కదుపుతేనా?
అగ్గితో జాగ్రత్త ఉంటుంది. ఓకే రా, ఇది తుడిచే.
ఎస్.
దోలే.
ఒకసారి వీడియో ఆఫ్.
ఈ విధంగా అయితే ప్రతి గిరి మహిళలు అయితే తమ ఇల్లుని ఈ విధంగా అలికి శుభ్రంగా చేసుకుంటారు అనమాట. ఇల్లు అలికిన తర్వాత అయితే చూడండి చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడే ఇప్పుడే ఇలాగా అలికారు కదా, తడి అవుతుంది, లైట్ కనిపిస్తుంది. ఆ తడి అనేది ఆరిన తర్వాత ఇంకా అద్భుతంగా అయితే కనిపిస్తుంది ఇల్లు అనేది. ఫ్రెండ్స్ ఇదండి మన ఇవాళ వీడియో అనమాట. ఇల్లుని ఈ విధంగా అయితే అలుకుతారు మన గిరిజనులు అయితే. మీరు చూసారు కదా, మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ అయితే మరిన్ని ఇంట్రెస్ట్ వీడియోతో కలుద్దాం. బాయ్.